నాయకత్వం జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమరవీరులకు జోహార్, తెలంగాణ అమరవీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్,
జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ జోహార్ తెలంగాణ అమరవీరులకు జై.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఒకటి ఈరోజు అంటే ఏప్రిల్ ఇరవై ఆరు నాడు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ముఖ్యంగా తెలంగాణ ప్రజలు నీళ్లు నిధులు నియామకాలు అనే ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఆ రోజు నుంచి మొదలుకొని ఆ రోజులు ఉన్న కొద్ది మందిలో ఇప్పుడు మనకి ఇక్కడ కూడా ఈ రోజు మనము జెండా ఆవిష్కరణలో కూడా పాలు పంచుకోవడం చాలా అభినందనీయం, ఎందుకంటే సంతోషదాయకం. ఆ ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఉద్యమ బాట పట్టి పద్నాలుగు సంవత్సరాలు పోరాడి సాధించుకున్న తెలంగాణ తర్వాత అధికారంలో చేపట్టిన తర్వాత బంగారు తెలంగాణ దిశగా పది సంవత్సరాలు అహర్నిశలు కృషి చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రమే దేశంలో ఒక మంచి రాష్ట్రంగా, నంబర్ వన్ రాష్ట్రంగా పేరు తెచ్చుకున్నదంటే దానికి ఈ ఎంతో మంది అమరులైన త్యాగాలు చేసిన కార్యకర్తలు, నాయకులు ముఖ్య కారణము. దాన్ని నాయకత్వం వహించిన పెద్దలు కేసీఆర్ గారు ఇప్పటి వరకు కూడా బంగారు తెలంగాణ సాధించిన తర్వాత కూడా ఈ ఎన్నికలకు ముందు చెప్పడం జరిగింది, ఏదైతే బంగారు తెలంగాణ దిశగా సాగుతున్న ఈ రాష్ట్రాన్ని ఏదో చెప్పినట్టు రైతు ఏడ్చిన వ్యవసాయము రాజ్యము, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం ఏ విధంగా అయితే నడవదో మళ్ళీ రైతులకు కష్టాలు మొదలైతాయి. ఆగమాగమై ప్రజలు ఈ అబద్ధపు వాగ్దానాలు నమ్మి ఓటేస్తే ఈ ఇరవై మూడు సంవత్సరాలు అంటే సుమారుగా పద్నాలుగు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు పోరాడి తెచ్చుకున్న తెలంగాణ, అదేవిధంగా పది సంవత్సరాలు కష్టపడి బంగారు తెలంగాణ దిశగా సాగిన ఈ రాష్ట్రాన్ని ఆగమాగం చేస్తున్నారని ఎన్నికలకు ముందే చెప్పడం జరిగింది. వారు చెప్పినట్టే ఈరోజు వ్యవసాయం ఆగమాగం అవుతున్నది. ఇరవై నాలుగు గంటలు కరెంటు వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. అదేవిధంగా ఏదైతే అబద్ధపు వాగ్దానాలు ఇచ్చిండ్రో రైతులకు అన్యాయం చేయడం జరుగుతుంది. వాళ్ళ రుణమాఫీ చేయడం లేదు, రైతు బంధు ఇవ్వడం లేదు. అదేవిధంగా ముఖ్యంగా మహిళలు స్వచ్ఛ ఉండాలనే ఉద్దేశంతో వారికి ఏదైతే ఆసరా ఉండాలనే ఉద్దేశంతో ఆసరా పింఛన్లు చేస్తే ఆగమాగమై రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తాము, నాలుగు వేలది ఆరు వేలు చేస్తామని అబద్ధ వాగ్దానాలు చెప్పి ఈ ఆరు నెలలనే ఒక నెల రెండు నెలలు ఎగ్గొట్టడం జరిగింది. ఎందుకంటే వారు ఒక ఈ నెల పెన్షన్ ముప్పై నాడు ఇచ్చి వచ్చే నెల పెన్షన్ మళ్ళా పోయిన నెలది పెన్షన్ ఈ ముప్పై నాడు ఇస్తారు. ఈ నెల పెన్షన్ ఇంకా రెండు నెలల తర్వాత మూడో తారీఖు చేస్తే ప్రజలు అయోమయంలో పడ్డారు, అసలు ఇది ఏ నెలది అని చెప్పేసి. మనం లెక్క తీస్తే ఈ రోజు కూడా ఒక నెల రెండు నెలలు పెన్షన్ ఎగ్గొట్టడం జరిగింది. కల్లాల కాడ ఎవరు కాంట చేసేటోళ్ళు లేరు. రైతు పండించిన పంటకు ధర లేదు, బోనస్ లేదు. అంటే వారే కేసీఆర్ ఏదైతే ముందు అన్నారో ఆగమాగం అవుతారని ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆగం చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికి కూడా కార్యకర్తలందరూ అధైర్యపడకుండా ఏదో అధికారం కోసం వచ్చిన నాయకులు కొందరు పోతే పోని, ఎందుకంటే అధికారం వచ్చినాక ఒక బస్సు నిండా ఒక కారు నిండా ఉండే కార్యకర్తలు ఐదు కార్లకు మించి మన కార్యకర్తలు నాయకులు తయారైనరు. ఇప్పుడు పోతే వాళ్ళు మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యనే పోతారు. కానీ మనమందరము కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో, హరీష్ అన్న నాయకత్వంలో ఖచ్చితంగా కార్యకర్తలు అధైర్యపడకుండా ఉండి రాబోయే రోజుల్లో, మొన్ననే మనం టీవీ నైన్ ఇంటర్వ్యూలో చూడడం జరిగింది, వచ్చే ప్రభుత్వం మనదే. ఖచ్చితంగా ఈ ఆగమాగమైన రైతులు ఇప్పటికే ఆగమైతుర్రు. డొమెస్టిక్ లా పట్టణాలలో కూడా కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో వాళ్ళకి తెలియటం లేదు. కాబట్టి మనం అధైర్యపడకుండా వారి నాయకత్వంలో ఖచ్చితంగా, మరియు ఇక్కడ గంపగోవర్ధన్ గారి నాయకత్వంలో మనం పటిష్టంగా ఉండి వారి నాయకత్వాన్ని ప్రోత్సహిస్తూ మనము ముందుకెళ్తే రాబోయే రోజుల్లో ఏదైతే బంగారు తెలంగాణ దిశగా మనం సాగినామో ఖచ్చితంగా బంగారు తెలంగాణ సాధించుకొని మళ్ళీ దేశంలోనే నంబర్ వన్ అవుతారని చెప్పి ఖచ్చితంగా ఈ సంవత్సరము పార్లమెంట్ ఎన్నికలు ఉండడం వల్ల మనకు ప్లీనరీలు, అదేవిధంగా ఆవిర్భావ దినోత్సవాలు గ్రాండ్ గా జరుపుకోలేకపోతున్నాం. కాబట్టి నిన్ననే కార్యనిర్వాహక అధ్యక్షులు పెద్దలు కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. ఇది అయినాక కార్యాచరణ చేపట్టి మనము ముందుకెళ్తామని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకుండా వారి నాయకత్వంలో, అక్కడ కేసీఆర్ గారి నాయకత్వం, ఇప్పుడు గోవర్ధన గారి నాయకత్వంలో ముందుకెళ్లాలని కోరుతూ, ఏ కార్యకర్త కూడా అధైర్యపడకుండా ఉద్యమం అనుకుని మళ్ళీ ఈ రాష్ట్రంలో మనం పార్టీ పని చేసుకుంటూ పోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.